సభాధ్యక్షత నిర్వహిస్తున్నటువంటి అన్న డాక్టర్ పిడమర్తి రవి గారికి, సభా వేదికను అలంకరించినటువంటి మాదిగ ఉద్యమ మొదటి నేతలందరికీ కూడా ఎంఆర్పిఎస్ ఆర్ఆర్ ద్వారా సామాజికమైనటువంటి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఆయన పేరు ఎత్తకూడదు అంటున్నారు. అందుకే నేను ఒక కార్యక్రమాన్ని పెట్టి ఆయన ఒక పేరు పెట్టుకున్నా నేనే. నాకు ఎట్లా పిడమర్తి రవి ఎంఆర్పిఎస్ ఆర్ఆర్ పెట్టినరో, ఏలియా గురిగింజ, ఏలియా గురిగింజ అతను రాజకీయ నాయకులతోటి చేస్తే సంసారం అంట, మేము చేస్తే వ్యభిచారం అంట ఆయన మాట్లాడేది ఈరోజు.
ఎంఆర్పిఎస్ గురిగిందనా ఎన్ఎంఆర్పిఎస్ అట్లనా?
కానీ అంటే ఈరోజు ఇప్పుడే అక్క మేరక్క చెప్పింది లక్ష డబ్బులు ఏమైనావని.
లక్ష డబ్బులు కాదే, వాటికి వచ్చిన డబ్బులు అంటున్నామే.
ఆ లక్ష డబ్బుల డబ్బులు అదేవిధంగా ఆయన కోర్టుకు కేసు తీసుకుపోవాలి, కోర్టు కేసులో పడ్డదని కోట్లాది రూపాయలు వసూలు చేసిండు. ఆ స్కీముల కనీసం ఇంప్లీడ్ కూడా కాలేడు. అది అసలు ఒక్కొక్క ఉద్యమంలో ఒక్కొక్క రకమైనట్టు ఉన్నాయి. అంటే వీళ్ళంతా ఇప్పుడు ఎవరైతే కూర్చున్నామో మేమంతా ఎక్కడికక్కడ ఉన్నాం, బయట వాళ్ళలేదు. ఈరోజు అది వచ్చింది సుప్రీంకోర్టు తీర్పు. ఆ ఒక్క కేసులో పంజాబ్ హర్యానా. మరి ఈరోజు ఆ ఇచ్చిన తీర్పు ఎంబడే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ నిండు అసెంబ్లీలో చట్టం చేస్తాం అని చెప్పి ఆ పని విధానంలో ఉండడు. మరి చంద్రబాబు నాయుడు భూమి పుట్టినప్పుడు పుట్టిన ఆయన, భూమి గురించి మొత్తం తెలిసిన ఆయన, మీరిద్దరు కలిసి ఒప్పందం అయ్యి కోర్టులో కేసు కొట్టేనీకైనటువంటి పత్రం రాసుకున్నావు పివి రాయుతోటి. సిగ్గుశరం ఏమన్నా ఉందా ఏలియా గురిగింజా? ఆ రోజు ఏంది నీ ఒప్పందం అది చెప్పినావు. ఈరోజు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుండవు. పూనా ఒప్పందం, పూనా ఒడంబడికలు కూడా చెప్తావు. నీకేమన్నా సిగ్గుందా? ఎవరికి చెప్తున్నావు, ఎవరు వింటున్నారు? పూనా ఒప్పందం ఏంది, దాని చరిత్ర ఏంది, అది దేనికోసం జరిగింది, నువ్వేం చేస్తున్నావు? ఆ పద్మశ్రీకి నీకు పదవికి నీకు సిగ్గు లేకుండా చేస్తున్నావు. నువ్వు పద్మశ్రీ అనే పదానికి నువ్వు చేస్తున్నావు అని వేదిక మీద చెప్తుండ. నువ్వు మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నావు ఏలియా గురిగింజ.
అర్థం చేసుకో, అందరికీ తెలుసు. ఈరోజు మేధావులు కూడా మాట్లాడతలేరు, లెక్కలు చెప్తుండవు. షమీం అఖ్తర్ గారి కమిషన్ గురించి అసలు నువ్వు ఏమి ఇచ్చినావు బయట పెట్టు, పోయినావా అసలు నువ్వు? నాకు తెలిసే ఆయన కమిషన్ బీఆర్ బంగ్లాకే పోలేడు అనుకుంటా, ఏమన్నా జిల్లా పోయిండా
పోయిండు, ఒక్కసారి పోయిండు.
పోయిండా ఒకసారి? అదే కలెక్టర్ ఆఫీసులు ఇచ్చినట్లు నాకు ఉంది idea.
Collector office, collector office.
Collector office Shamim Akhtar ఆఫీస్కి పోలేడు, బీఆర్ బిల్డింగ్కి పోలేడు, నాకున్న ఐడియా. కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చిండు, చూడండి బాగా, కలెక్టర్ ఆఫీసులో ఇచ్చిండు అంటే నీ నువ్వు ఎటువంటి వాడి. అదే రెండోసారి రేవంత్ రెడ్డి పంపితే ముందురికినావు, పోయి మళ్ళీ ఇచ్చినావు అంటే అక్కడనే నీకు కనబడుతుంది. ఇవన్నీ కూడా మనం అవసరమైనంత వరకు ప్రజలకు అందరు కూడా చేయాలి, ఎందుకంటే మనకు మీడియా లేదు, నా తోనికి ఎవరు రారు. అందుకే ఏడు తారీఖు రోజు ఎంబడ చేసి కృపాన్నలు పిలిచి బాధ్యతగా మేమంతా పనిచేసినాం కనుక ఆ రోజు ఆయనను సన్మానించుకున్నాం, చిన్నగా ఒక కార్యక్రమాన్ని చేయగలిగినాం. ఎక్కడికక్కడ చేసి ఆయన గురించి ఏలియా గురిగింజ గురించి మనం మాట్లాడకపోతే మన త్యాగాలు చాలా ఉన్నాయి. ఒక ఒకటే చెప్తా, ఎందుకంటే చాలా ఉన్నాయి. వేరెక్క చెప్పిందానే చెప్తుండా, నేను ఆర్టిస్ట్ను, మహబూబ్ నగర్లో ఈశ్వర్ ఆర్ట్స్ అంటే ఫేమస్. నేను మాదిగను కాదు బ్రాహ్మణ్ అనుకున్నారు. ఏ బోర్డు రాస్తే కూడా ఆయన బ్రాహ్మణ్ తోటే రాపించుకునే. ఈ దండోరలోకి వచ్చినాక నా గ్రాఫ్ మొత్తం పడిపోయింది, మాదిగోడు అంటారు. ఆ సందర్భంలో ఎందుకంటే ఇక్కడ సతీష్ ఉన్నాడు, సాక్ష్యం ఉన్నాడు కనుక చెప్తుండే. ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకు వస్తే ఈశ్వర్ ఆర్ట్స్ ఫేమస్. నేను అప్పుడు వెయ్యి రూపాయలు ఇట్లా ఖర్చు పెట్టేటోళ్ళని, ఉద్యోగస్తులు కూడా నూరు రూపాయలు ఖర్చు పెట్టడానికి సచ్చేటువంటి వాళ్ళు ఇలా కోటీశ్వర్లు అయినరు. ఈరోజు నాతోటి వెయ్యి రూపాయలు లేకుండా అయిపోయింది ఈ మాదిగ దండోరలోకి వచ్చినందుకు. కానీ నాకు ఒక ఆత్మవిశ్వాసంలో ఈరోజు మాదిగలను ఒక చరిత్రకారులుగా నిలిపినాం. ఆ చరిత్రహీనులను చేయనికే ఈరోజు ఏలియా గురిగింజ ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన మహబూబ్ నగర్లో వచ్చి ఈశ్వర్ ఆర్ట్స్ను ఆ వెనకాల ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్లో కూర్చొని నన్ను ఆంధ్రోళ్ళంతా డిస్టర్బ్ అయ్యి ఈయన సతీషు మంగనూరు వెంకటేష్ అని ఉంటారు, వీళ్ళిద్దరు జోడీగా ఉండేది. వీళ్ళిద్దరు కలిసే నన్ను తీసి పక్కకు పెట్టిండ్రు. ఏడ పెట్టిండ్రు? గుంటూరు జిల్లా రేవెల్లెల కూర్చొని చేసినాము. నన్ను పక్కకు తీసేటప్పుడు జడ్జి విశారదన్ మహారాజ్. తొంభై తొమ్మిదిలో నేను బయటకు వచ్చిన ఎర్రమాది కొని కనుక కాంచీరాములకు హుషారున్నాను కనుక మరి అప్పుడే పసిగట్టి బయటకు వచ్చేసిన. అప్పుడు వచ్చే చేసిందంటే నువ్వు కళాకారుడు, ఒక మంచి రథం చేస్తాం, నీకు ప్రచారం చేస్తా, నారవారిపల్లెకి పోయేటప్పటికి నేను ఒక రథాన్ని చేసేస్తా, బ్రహ్మాండమైన రథాన్ని చేసి ఈ రథయాత్రలో మేము మొత్తం కూడా పెడతామని చెప్తే వచ్చిండు. వచ్చి ఇతను అతను యాప చెట్టు కింద కూర్చొని ఏడిచి నాకు కాదంటే మరి ఎట్లా ఫోటోలు దాని మీద కృపన్నది మేరక్కది ఫోటో పెడదామంటే లేదు లేదు నన్ను అంతా చేస్తారని. మరి ఈయన యాది ఉందో లేదో ఇప్పుడు ఉన్నాడు. ఆ రోజు కూర్చున్నాడు, ఏడ్చిండు, చెట్టు కింద కూర్చొని ఏడిస్తే అట్ట ఎట్ట అవుతుంది అంటే మేరీ అంటే మేరీ ఫోటో ఎవరు ఒక్కడే ఒక్కందే ఫోటో అన్నాడు. అది నేను ఇక్కడ ఒక కరపత్రం ఇచ్చా, దాని మీద ఉంది. నారావారిపల్లెకి ముందుకు పోయేటప్పుడు అప్పుడే కుట్రవని నేను ఆంధ్రోళ్ళంతా చేస్తున్నాడు అన్నాడు. ఆ దాంట్లో ఎవ్వరు ఫోటోలు లేకుండా రథాన్ని చేసి నేను మొత్తం కూడా ఆ రోజు రథము, తర్వాత ఫస్ట్ పోస్టర్ డిజైన్, డప్పు సింబల్ కూడా.